నమస్కారం నమస్కారమండి మనమిప్పుడు చల్లా సరోజినీదేవి గారు వ్రాసిన వానప్రస్థాశ్రమం అనే కథనం విందామా నీకోసం ఏం తెచ్చానో చూడు అంటూ అకస్మాత్తుగా వెనక నుండి వచ్చి తన మెడలో చక్కని కెంపులహారం వేస్తున్న భర్త రవీంద్రను ఆశ్చర్యానందాలతో చూసింది అద్దం ముందు నిలబడి బొట్టు పెట్టుకుంటున్న మాధవి ఇన్ని డబ్బులు ఎక్కడివి ఇప్పుడెందుకండి ఇంత ఖరీదైన ఈ నగ తెచ్చారు నగను తడిమి చూసుకుంటూనే భర్త వైపు తిరుగుతూ అడిగింది మాధవి చటుక్కున ఆమెను దగ్గరికి లాక్కుని సందిట బంధిస్తూ అవన్నీ అడగొద్దు అయినా అవి నీ డబ్బులేలే ముద్దుల భార్య ముద్దు తీర్చడం భర్తగా నా బాధ్యత కాదా ఈ నెక్లెస్లో నువ్వెంత ముద్దొస్తున్నావో తెలుసా అచ్చం మన తొలి రేయినాటి అందాల బొమ్మలా ఉన్నావు అని చెవి దగ్గర గుసగుసలాడాడు రవీంద్ర భర్తను సున్నితంగా విడిపించుకుంటూ చాలెండి మీ అతిశయోక్తులు ఇంతకీ డబ్బెక్కడిదో చెబుదురు అందామె భార్యతో పాటుగా మంచం పైన కూర్చుంటూ అప్పుడెప్పుడో మీ నాన్నచ్చిన పొలమమ్మగా వచ్చిన డబ్బుల్లో నుండి కొన్ని తీసి నీ పేరును ఫిక్స్డ్ డిపాజిట్ చేశానుగా మధు అవే ఇవి ఇంకా ఏం తెచ్చానో తెలుసా అని దిండు క్రింద దాచిన గిఫ్ట్ పాకెట్టు తీసి మాధవి ముందు పెట్టాడు రవీంద్ర అవును కానీ అవి కేవలం వెయ్యి రూపాయలేగా ఆశ్చర్యంగా అడిగింది మాధవి అబ్బా ఆఫీసులో లోన్ తీసుకున్నాను లేదు అన్ని ప్రశ్నలే నీకు నా మూడంతా పాడు చేయకుండా ముందీ ప్యాకెట్ విప్పుదు అన్నాడు రవీంద్ర వైపు సందేహంగా చూస్తూనే పాకెట్ విప్పింది మాధవి తను ఎన్నాళ్ళ నుండో కావాలనుకున్న లేత పసుపు రంగుకు మెరూన్ కలర్ రిచ్ బార్డర్ ఉన్న కంచిపట్టు చీరను చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి ఆ అన్నది ఆనందంగా భార్య కళ్ళల్లోని మెరుపును ముఖంలోని ఆనందాన్ని చూసి మురిసిపోయాడు రవీంద్ర నీకు నచ్చిందా అన్నాడు ఆసక్తిగా చాలా ఓసారి ఎప్పుడో షాప్లో చూసి బాగుందన్నాను కదూ అందుకే కొన్నారా అన్నది మాధవి అవును ఆవేళ నా దగ్గర డబ్బులు లేక కొనలేకపోయాను ఈవేళ నీ కోరిక తీర్చగలిగాను తృప్తిగా చూస్తూ అన్నాడు రవీంద్ర అసలు ఇవన్నీ ఇప్పుడు ఎందుకు తెచ్చారో శ్రీవారు కుతూహలంగా అడిగింది మాధవి పిచ్చిమొద్దు నేనే గుర్తు చెయ్యాలా ఈ నెల ఏంటి నవ్వుతూ అడిగాడు రవీంద్ర మార్చి నెల అయితే ఏంటిటా అని ప్రశ్నార్థకంగా చూసింది మాధవి అందుకే నిన్ను పిచ్చిముఖం అంటాను ఈ నెల పద్దెనిమిదో తారీఖు మన పెళ్లి రోజు కాదు వెక్కిరింతగా అన్నాడు రవీంద్ర ఓ మర్చిపోయాను సుమా సారీ సారీ అయినా ఇప్పుడు ఇవన్నీ చూస్తే ఇంట్లో అందరూ ఏమనుకుంటారోనండి వాళ్ళకేం చెప్పాలో ఏంటో దిగులుగా అన్నదామె ఎవరేమనుకుంటే మనకేంటి మధు అయినా ఇవి మన డబ్బులు ఎవ్వరికీ జవాబు చెప్పాల్సిన అవసరం లేదు గంభీరంగా అన్నాడు రవీంద్ర ఆశ్చర్యంగా భర్త వంకే చూస్తూ ఉండిపోయింది మాధవి ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది చూడు అంటూ దిండుకెందున్న ఒక పొడవైన సన్నని కవర్ తీసి భార్య చేతికి అందించాడు రవీంద్ర మాధవి కవర్ తెరిచి చూసి తన కళ్ళను తానే నమ్మలేకపోయింది అందులో తామిద్దరికీ బుక్ చేయబడిన విమానం టికెట్స్ ఉన్నాయి సరిగ్గా తమ పెళ్లి రోజు నాటికి చేరే విధంగా కేరళ ట్రిప్ కోసం బుక్ చేసిన టికెట్స్ అవి నిజమా ఆశ్చర్యం తీరక భర్త వైపు చూస్తూ అడిగింది మాధవి అవును నా పిచ్చి మధు కోరిన ఇది అంటూ భార్యను దగ్గరికి తీసుకున్నాడు రవీంద్ర ప్రేమ నిండిన అతని మాటలకు పరవశిస్తూ అతని కౌగిలిలో గువ్వలా ఒదిగిపోతున్న మాధవి ఏమిటి ఈవేళ చపాతీని చేయలేదా ఎందుకని అని గట్టిగా అడుగుతున్న రమేష్ గొంతు విని చటుక్కున నిలబడింది ఈవేళ తనకు ఓపిక లేదుట రాగిణి గొంతు కూడా అదే స్థాయిలో వినబడింది నిలబడిన భార్య చేయి పట్టుకుని లాగుతూ నువ్వు ఈ ఇంటికి బానిసవు కాదు మధు ఎందుకు అలాగ భయపడతావు ఎవరికి కావలసినవి వాళ్ళు చేసుకుంటారు నువ్వు అనవసరంగా కంగారు పడకు అన్నాడు రవీంద్ర మాధవి బేలగా భర్తవంక చూస్తూ నిజంగానే నాకు ఈవేళ అంత పిండి తడిపి నిలబడి చపాతీలు చేసేందుకు ఓపిక చాలలేదండి అందుకే అందరికీ సరిపడా అన్నమే వండాను అన్నది భార్య ముంగుర్లు ప్రేమగా సవరిస్తూ మధు గానుగెద్దులాగా నువ్వు ఒళ్ళు మరిచి చాకరీ చేయటము మిగిలిన వాళ్ళంతా దర్జాగా పెత్తనాలు చేయటము ఇక చల్లదు ఇంకా నేను ఊరుకోను ఇన్నాళ్ళు నేను కళ్ళు మూసుకున్నాను ఇంక చాలీ ఊడిగం మనం కేరళ నుండి రాగానే కొన్నాళ్ళు మరేటైనా ట్రిప్ వేద్దాం నీ విలువ అప్పటికి తెలుస్తుంది అందరికీ అన్నాడు రవీంద్ర మౌనంగా భర్త ఎదపై ఒదిగి బయట నుండి వినపడే మాటల్ని వినసాగింది మాధవి అయ్యో చపాతీలు లేకపోతే ఎలాగా ముందే తెలిస్తే బయట నుండే తెచ్చుకునేవాణ్ణి కదా అని రమేష్ అంటే మాకు మాత్రం ఏం తెలుసు ఇందాక వంటగదిలోకి వెళ్తేనే తెలిసింది ఈ పూట చపాతీలు లేవని సాగదీస్తూ జవాబిచ్చింది కవిత నాకు చెబితే నేనన్నా చేద్దును కదా తీవరా తినబోయే ముందు చెప్తే ఏంటన్నట్టు గద్దిస్తున్నట్టుగా అన్నది కాంతమ్మ రవీంద్ర ఆవేశంగా ఏదో అనాలని లేవబోయాడు మాధవి భర్త చేయిబట్టుకుని అభ్యర్థనగా చూసింది మౌనం వహించాడు రవీంద్ర రాగిణి కవితలు తన పిల్లలకు నచ్చజెపుతూ అన్నం తినిపించడం గమనించారు ఆ దంపతులు ఆ ఇంట్లో సాయంకాలం పూట చపాతీలు తినడం అందరికీ అలవాటు పాదికి కనీసం పైనే చేయాలి ఇంట్లో ఇంకా ముగ్గురు ఉన్నా వాళ్ళెవ్వరూ వంటగది ఛాయలకే రారు మొత్తం వంటంతా మాధవే చేస్తుంది ఒకప్పుడు అందరూ కలిసి తినేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరికి ఆకలేస్తే వాళ్ళు వడ్డించుకుని తింటారు ప్రతిరోజు వంటంతా చేసి మాధవి అన్ని టేబుల్ పైన సర్దుంచితే ఎవరికి వారు వడ్డించుకుంటారు మాధవి తన గదిలోకి వెళ్ళి స్నానం చేసి భర్త రాక కోసం ఎదురుచూస్తూ ఉంటుంది అప్పటికందరూ తినడం ముగుస్తుంది భర్తకు వడ్డించి తను పెట్టుకుని తినడం మాధవికి అలవాటు పెళ్ళైనప్పటి నుండి మంచి కోడలిగా ఇల్లాలిగా మెప్పును పొందాలనే తాపత్రయంతో ఇంట్లోని అందరికీ అణిగి మణిగి ఉండడం మౌనంగా ఎంత చాకిరి అయినా చేయటం అలవర్చుకున్నది రవీంద్రకు అమాయకురాలైన తన భార్య అంటే అమితమైన ప్రేమ ఉన్నప్పటికీ పరిస్థితులు సహకరించగా చాలాసార్లు మౌనాన్నే ఆశ్రయించేవాడు తొలిసారిగా భర్త ఈవేళ గట్టిగా మాట్లాడుతుంటే ఆమెకు చాలా ఆశ్చర్యం కలుగుతున్నది ఆనందంగానూ ఉన్నది ప్రయాణానికి రెండు రోజుల ముందే దాని గురించి ఇంట్లో ప్రకటించాడు రవీంద్ర మాకు మాట మాత్రమైనా చెప్పలేదే అని అందరూ తలా ఒక రకంగా తమ అసంతృప్తిని వెలిబుచ్చారు అయితే మూతి మూడు వంకర్లు తిప్పుతూ దేనికైనా రాసిపెట్టుండాలే అని మాధవిని కొరకరా చూసింది అవును మరి ఎవరెంత చేస్తే అంత అది ఎప్పటికైనా అనుభవించాల్సిందే కదా అయినా మా డబ్బు మేం ఖర్చు పెట్టుకుంటుంటే మీ అందరికీ ఎందుకంత బాధ మీలో ఎవ్వరినీ నేను రూపాయి కూడా అడగలేదే అన్నాడు రవీంద్ర మీ డబ్బులే అనుకోండి అన్నన్ని వేలు పెట్టి అంత దూరం వెళ్ళడం అవసరమా అని సన్న సన్నగా నొక్కులు నొక్కింది రాగిణి నిజమే కదా అని వంత పాడింది కవిత నాకు అంతే అనిపిస్తున్నది చిటపట్లాడుతూ అన్నాడు రమేష్ ఎవరికేం చెప్పగలంలే ఎవరిష్టాలు వాళ్ళవి మనకెందుకు చెప్తారు నిష్ఠూరంగా అన్నాడు రాజేష్ అవును ఎవరిష్టాలు వాళ్ళవే మీరన్నీ మాకు చెప్పే చేస్తున్నారా మీ అన్నదమ్ములిద్దరూ మంచి పోష్ ఏరియాలో చెరో అపార్ట్మెంట్ కొని అద్దెకిచ్చిన సంగతి మాకు చెప్పారా అయినా మీకు చెప్పాల్సిన అవసరం అగత్యం మాకు లేవు ఇంకో ముఖ్యమైన మాట మొన్న మధ్య చేతగాక చపాతీలు చేయలేదన్న చిన్న విషయానికి మాధవి పైన ఎన్నెన్ని నిష్ఠూరాలాడారు ఎంతమందికి తానొక్కతే ఎందుకు చేసి పెట్టాలి అసలు ఇక నుండి అందరూ అన్ని పనులు కలిసిమెలిసి చేయాల్సిందే లేదంటే ఎవ్వరి దారి వాళ్ళు చూసుకోవచ్చు అన్నాడు రవీంద్ర అందరూ ఒక్క క్షణం తెల్లబోయారు తేలికుట్టిన దొంగల్లాగా ఇద్దరూ మౌనం వహించారు కాంతమ్మ అప్పటికప్పుడు అర్జెంటుగా కళ్ళనీళ్లు నింపుకుంటూ అవునులే నా దారిని నన్ను వెళ్ళమని ఎంత బాగా చెప్పావురా ఏ గతి లేనిదాన్ననేగా అని చీదింది నిన్ను ప్రత్యేకించి ఏమీ అనలేదు ఏ పనులు చేయకుండా వేళ్ళు నోట్లోకి రావాలని కోరుకునే వారెవరైనా వెళ్ళవచ్చు అంటున్నాను అన్నింటికి నేనని ముందుకు రాకక్క ఎల్లుండే మా ప్రయాణం నోమోర్ డిస్కషన్స్ మధు పద అంటూ మాధవిని తమ గదివైపు నడిపించాడు రవీంద్ర సంభ్రమాశ్చర్యాలతో భర్తనే చూస్తూ బొమ్మలాగా అతడిని అనుసరించింది మాధవి ఎక్కడి వాళ్ళు అక్కడే చేష్టలుడిగి నిలబడిపోయారు మర్నాడు యథాప్రకారం పొద్దున్నే లేచి పనుల్లో చొరబడింది మాధవి పై పనులకు పనెమ్మాయి ఉన్నప్పటికీ వంటంతా ఆమె చేస్తుంది వంటే కదా అనుకోలేం చాలా పని ఉంటుంది ఎవరికి వాళ్ళు ఆ ఏమంత పనిని మాత్రం వంట చేయలేరా అనుకుంటారు అంతమందికి అంత పెద్ద మొత్తంలో ఏం చేయాలన్నా మాధవికి భారమే అయినా ఆమె ఏమి అనేది కాదు రవీంద్ర హెచ్చరిక తర్వాత ఆ రోజు రాగిణి కవితలతో పాటు కాంతమ్మ కూడా వంటగదిలోకి వచ్చి ఏవైనా చేయాలేమోనని చూశారు కానీ మాధవి అప్పటికే అంతా చేసింది ఆ సాయంకాలం మాత్రం ప్రయాణ సన్నాహాలు చేసుకుంటూ మాధవి వంటజోలికి వెళ్ళలేదు మరునాడు చీకటితోనే ట్యాక్సీ పిలిచి భార్య సమేతంగా ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు రవీంద్ర కుటుంబ సభ్యులందరికీ వెళ్ళొస్తాం అని చెప్పడం మరవలేదు తొలిసారిగా విమానం ఎక్కుతూ భర్త చేతిని గట్టిగా పట్టుకుని చెప్పలేనంత త్రిల్ని అనుభవించసాగింది మాధవి లోపలికెళ్ళి తమ సీట్స్లో కూర్చున్నాక ఎయిర్ హోస్టెస్ సూచనతో సీటు బెల్ట్ బిగించుకున్నారు దంపతులు ఎన్నోసార్లు ఆఫీస్ పనులపైన విమానాల్లో ప్రయాణం చేసినందువల్ల రవీంద్రకు కొత్తగా ఏమీ లేదు కానీ మాధవికి అన్నీ వింతగానే ఉన్నాయి కిటికీకి బిగించిన గ్లాస్ నుండి బయట క్రిందగా కొంతసేపటి దాకా కనబడిన ఇళ్లను భవనాలను ఎత్తైన అనేక నిర్మాణాలను పచ్చని చెట్లను లోయలు నదులు అన్నింటినీ చూసి చాలా ఉద్వేగానికి లోనైంది మాధవి కాసేపటి తర్వాత అసలేమీ కనబడకుండా దూది లాంటి మేఘాల్లో నుండి విమానం దూసుకెళ్తుంటే మరింత సంతోషంతో చిన్నపిల్లలా సంబరపడింది ఆమె కేరింతలు చూసి ప్రేమగా భార్య చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ పిచ్చి మధు ఇక నుండి నీకు ఏ ఆనందాన్ని చేజారనియ్యను ఇప్పటికే చాలా కోల్పోయాం నువ్వు నా ప్రాణానివిరా అంటూ ఆమె చేతిని ఆప్యాయంగా పెట్టుకున్నాడు రవీంద్ర అతని ప్రేమ జలధిలో ఆమె తలమునకలవుతున్నది కేరళలో అడుగుపెట్టిన దగ్గర నుండి ఆ దంపతుల ఆనందానికి అవధులు లేవు దారికిరువైపులా కిలోమీటర్ల కొద్దీ విస్తరించిన పచ్చని చెట్లను పొదలను కాఫీ తోటలను రంగురంగుల పూలను కళ్ళు విప్పార్చుకొని చూశారు ఇద్దరు రవీంద్ర కూడా ఆ ప్రదేశం కొత్త మరి ఎత్తైన కొండరాళ్ల సందులో నుండి చొచ్చుకొని ఉరవడిగా క్రిందికి దూకుతున్న జలపాతాల దగ్గరికి వెళ్ళి జలకాలాడారు ఫోటోలు దిగారు అతి పురాతనమైన వాస్కోడిగామా సమాధిని ఎన్నెన్నో చర్చీలను సందర్శించారు హిందూ దేవాలయాలకు వెళ్ళారు చర్చీల ముందున్న పొడవాటి జేగంటలను అబ్బురంగా చూసింది మాధవి ప్రతి ఇంటి ముందు తప్పకుండా కొబ్బరి మామిడి అరటి వంటి ఎన్నో రకాల చెట్లల్లో ఏవో కొన్నైనా ఉండడం గమనించి అక్కడి ప్రజలకున్న పర్యావరణ పరిరక్షణ అవగాహనకు సంతోషించారు అనేక చోట్ల పెద్ద పెద్ద పనస్ చెట్లు వాటికి గుత్తులుగా వెళ్లాడుతున్న పనసకాయలు వారిని ఎంతో అలరించాయి చిన్నపాటి షాపింగు చేశారు కథాకళి నృత్యాభినయాన్ని చూసి మైమర్చిపోయారు చివరిగా ట్యాక్సీలో అలెప్పి అనే ప్రాంతానికి వెళ్ళారు అక్కడ బ్యాక్ వాటర్ అంతా మహాసంధ్రాన్ని తలపిస్తున్నది అందులో వందలాది బోట్స్ విహరిస్తున్నాయి కొన్ని ఒడ్డునే కట్టబడి ఉన్నాయి మాధవి ఆశ్చర్యంగా చూస్తుంటే ఆమె చేయి పట్టుకుని ముందుకు నడిపించాడు రవీంద్ర అక్కడి వాళ్లతో మాట్లాడి ప్రత్యేకంగా అందంగా ఉన్న బోటు దగ్గరికి తీసుకువెళ్ళాడు ఒక అబ్బాయి వీళ్ళ లగేజ్ తీసుకుని ముందు నడుస్తుంటే అతను వెనకే నడిచి ప్రత్యేకమైన ఒక సూట్లో పెట్టారు దంపతులు ఈవినింగ్ టీ స్నాక్స్కి పైన డైనింగ్ హాల్కి వెళ్ళాలి సార్ డిన్నర్ ప్రిపేర్ అవగానే మళ్ళీ వచ్చి చెప్తాను అన్నాడు ఆ అబ్బాయి మేము అవన్నీ ముగించుకునే వచ్చాం కానీ ప్రస్తుతానికి ఏమీ అవసరం లేదు ఇంకెళ్ళు బాబు అన్నాడు రవీంద్ర ఆ అబ్బాయి సాభిప్రాయంగా చూసి నవ్వుతూ వెళ్ళిపోయాడు రవీంద్ర కూడా నవ్వి అక్కడి కబ్బోర్ను తెరిచి ఒక చిన్న లాంటిది తీసి తలుపుకు తగిలించాడు అదేమిటోనని చూసిన మాధవికి సిగ్గు ముంచుకొచ్చింది దానిపైన డోంట్ డిస్టర్బ్ అని వ్రాసి ఉంది తలుపు మూస్తున్న భర్తను చిరుకోపంగా చూస్తూ ఏం చేస్తున్నారు అని అడిగింది మాధవి తలుపులేస్తున్నాను ఇప్పుడిక వలపు తలుపులు తెరుద్దాం ముందా రూంలోకి పద అంటూ పక్కనే ఉన్న మరో గది తలుపులు తెరిచాడు రవీంద్ర అందులోని దృశ్యాన్ని చూసి నిర్ఘాంతపోయింది మాధవి మల్లెలు గులాబీ రేకులు మరువం దవనం వంటి అనేక సుగంధభరిత పత్రాలు పుష్పాలతో అందంగా అలంకరించబడిన పానుపు పక్కనే చిన్న బల్లపైన రకరకాల స్వీట్సు పళ్ళు పెట్టబడి ఉన్నాయి ఏమిటండి ఇదంతా మీకేమైనా మతిపోయిందా ఎందుకు ఇవన్నీ చేశారు అది ఇప్పుడా అన్నది మాధవి ఇప్పుడంటే ఏమవుతుంది మధు నాకోసం మన కుటుంబం కోసం నువ్వు చేసిన చేస్తున్న వాటి ముందు ఇదొక లెక్క నువ్వు మనిద్దరం ఎక్కడికైనా ఒక్క నాలుగు రోజులు వెళదామండి అని ఎన్నాళ్ళు కాదు కాదు ఎన్నేళ్ళైందో నన్ను అడిగి నీకు గుర్తులేకున్నా నాకు గుర్తుంది అన్నాడు రవీంద్ర అయితే అన్నది మాధవి పెళ్ళైన దగ్గర నుండి మా అమ్మ అక్క నిన్నెంత కాల్చుకు తిన్నారో నాకు తెలుసు నేను ఒక్కడనే కొడుకును కావటం వల్ల నీవైపు మాట్లాడితే వాళ్ళ దాడి నీ మీద మరింతగా పెరుగుతుందన్న భయం వల్ల నేను చూసి చూడనట్టు ఊరుకున్నాను నాయనమ్మగా ఆరాబంతో పెరిగిన మన పిల్లలు రాజేషు రమేష్లు నీ పట్ల కనీస గౌరవం చూపకపోయినా మాట్లాడలేకపోయాను అమ్మపోయాక తప్పైనా సరే నీకు కొంతైనా రిలీఫ్ దొరుకుతుందని ఆశించాను కానీ అని ఆగాడు రవీంద్ర విప్పారిన కళతో భర్తవంకే చూస్తున్నది మాధవి కానీ భర్తపోయి అక్క కాపురం మూడు నాళ్ళ ముచ్చటై ఆవిడ శాశ్వతంగా మన దగ్గరికే రావడం మన దురదృష్టం ఆమె ఆరళ్ళు ఇన్నేళ్ళు మౌనంగానే భరిస్తున్నావు కొడుకులు పెద్దవాళ్ళయి అయ్యాకైనా నీకు విశ్రాంతి దొరుకుతుందని ఆశించాను అది అడియాసే అయింది వచ్చిన కోడళ్ళు కూడా తమ ముగుళ్ళతో పాటు నిన్నొక పనిచేసే యంత్రంగానే భావిస్తున్నారు మనవళ్ళు మనవరాళ్ళు వచ్చినప్పటికీ నువ్వు ఇంకా వంటింటినే పెట్టుకొని ఉంటున్నావు ఇన్నాళ్ళు చాలీ చాలని జీతపురాలతో పిల్లలకు మంచి చదువులు చెప్పించడానికి ఇంటిని గడపటానికి మనం ఎన్నో చిన్న చిన్న కోరికలను కూడా చంపుకున్నాం ఇప్పుడిద్దరం జీవితపు మలిపొద్దులోకి వచ్చాం మరో సంవత్సరం కూడా నాకు సర్వీస్ లేదు పిల్లలిద్దరూ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు సొంత ఆస్తులు సంపాదించుకుంటున్నారు ఏదో అద్దె మిగులుతుందని వాళ్ళు ఇంకా మనతో కలిసి ఉంటున్నారు కానీ ఎప్పుడెప్పుడు వెళ్ళిపోవాలా అని వాళ్ళకు ఉంది నా రిటైర్మెంట్ అవగానే మనం మళ్ళీ ఇక్కడికే వచ్చి చిన్న ఇల్లు తీసుకుని ఉందాం సుదీర్ఘంగా ఉపన్యసిస్తున్న రవీంద్ర ఆగగానే బాగానే ఉంది మీ వ్యవహారం ముసలితనంలో దసరా సరదా అని నలుగురు ఏమనుకుంటారు అయినా ఇంత ఖర్చు పెట్టి ఈ వయస్సులో మనకి సరదా అవసరమా చిరుకోపం ధ్వనింపజేస్తూనే అన్నది మాధవి ఖర్చు ఖర్చు అని ఊరికే అనకు మధు నా పిఎఫ్లో ఇంకా ఇరవై లక్షలున్నాయి ఇప్పుడు నేను తీసుకున్నది కేవలం నాలుగు లక్షలే ఇల్లుంది పిల్లలకు సంపాదన ఉంది ఇంకెందుకు మనకు డబ్బులు ముసల్తనం అని ఎందుకు బాధపడాలి నాకు యాభై తొమ్మిది నీకు యాభై ఏడు అంతేగా ఇన్నాళ్ళు ఇల్లు అని పిల్లలని తాపత్రయంతో అన్నింటినీ త్యాగం చేశాం ఇకనైనా మన కోసం మనం బ్రతుకుదాం మధు నా ఫ్రెండ్ సహకారంతోనే ఇవన్నీ ఏర్పాటు చేయగలిగాను ఇందాక నువ్వు అబ్బా ఈ అందాలను చూస్తుంటే ఇక్కడే ఏ చెట్టుగానో పువ్వుగానో ఉండిపోవాలని ఉందండి అన్నావు ఇంత ఆనందం నీలో చూసి ఎన్నేళ్ళయిందో ఇంకా అన్నీ మర్చిపోయి మనం తొలినాటి ఆనందాన్ని ఆస్వాదిద్దాం మధు అని చిలిపిగా నవ్వాడు రవీంద్ర ఆ నవ్వుకు క్షణంపాటు ఆమె గుండె లై తప్పింది తన పట్ల అతనిలో నిద్రాణంగా దాగి ఉన్న ప్రేమవాహిని ఒక్కసారిగా పొంగి పొర్లుతున్నట్టు అందులో తను కొట్టుకుపోతున్నట్టు అనిపించింది మాధవికి సరిసరి అయ్యగారు మరీ కొత్త పెళ్లి కొడుకు అవుతున్నారే అని మురిపంగా భర్తవైపు చూసింది ఇన్నేళ్లకైనా నా అర్ధాంగికి స్వేచ్ఛగా ఆనందంగా హాయిగా ఉండే అవకాశం కలిగించగలిగినందుకు నాకెంత గర్వంగా ఉందో తెలుసా అంటూ మాధవిని ఆప్యాయంగా దగ్గరికి తీసుకున్నాడు రవీంద్ర తృప్తిగా సంతోషంగా కళ్ళు మూసుకుంటూ భర్త కవిట చేరింది మాధవి భార్యాభర్తలిద్దరూ ఒడిదుడుకులు ఎన్ని వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికై ఒకరు బ్రతకటంలోనే జీవితానందం ఉంటుందని అదే ఆలు మగల అన్యోన్యతకు తార్కాణమని అనుకున్నారు అజంట ఎలాగైనా తనకు రిటైర్మెంట్ తర్వాత వచ్చే డబ్బులతో పిల్లలకివ్వగా మిగిలినవి పెట్టి మాధవికి ఇష్టమైన చోట ఎక్కడైనా చిన్న ఇల్లు కొనాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు రవీంద్ర అందుకే పూర్వం వాన ఉండేవి కాబోలు ఇంక నుండి మనం కూడా ఆ ఆశ్రమానికి ఏర్పాట్లు చేసుకోవాలి అంటూ భార్యను మరింత పొదవి పట్టుకున్నాడు అతడు గువ్వలాగా ఉదిగిపోయింది మాధవి నవ్వుకుంటూ విన్నారు కదండి మరి ఈ కథ మీకు నచ్చిందా నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి అలాగే ఈ కథపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి సరోజినీదేవి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను అప్పటి వరకు ఉంటానండి